కాంగ్రెస్ పాలనలో న్యాయవాదులపై రోజురోజుకు దాడులు పెరిగిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు karimnagar బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బేతి మహేందర్. siricilla, సిద్దిపేట, జనగామ, ఇప్పుడు నాంపల్లిలో లాయర్లపై దాడి ఇందుకు నిదర్శనంగా నిలుస్తుందన్నారు. హైదరాబాద్ నాంపల్లికి చెందిన న్యాయమూర్తి ఖలీల్పై పోలీసుల దాడిని నిరసిస్తూ karimnagar బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు ఆందోళనకు దిగారు. విధులను బహిష్కరించి జిల్లా కోర్టు ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బేతి మహేందర్ మీడియాతో మాట్లాడుతూ, నాంపల్లి కోర్టుకు చెందిన ఖలీల్ అనే న్యాయవాది తన భూమిని ప్రభుత్వానికి ఇచ్చినందుకు గాను ప్రభుత్వం అతనికి డబుల్ బెడ్రూమ్ కేటాయించిందన్నారు. అయితే ఇటీవల జరుగుతున్న హైడ్రా దాడుల్లో భాగంగా ప్రభుత్వం ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా పోవడంతో హైకోర్టును ఆశ్రయించాడన్నారు. హైకోర్టు సైతం న్యాయవాది ఖలీల్కు ఇల్లు కేటాయించాలని ఆర్డర్ ఇచ్చిందన్నారు. అయితే ప్రభుత్వమో ఎంఐఎం ఒత్తిడో తెలియదు కానీ పోలీసులు న్యాయవాది ఖలీల్ను రోడ్డుపై ఈడ్చుకుంటూ వెళ్లి దాడి చేశారన్నారు. పోలీసులు చేసిన ఈ దాడి న్యాయవాది ఖలీల్కు తీవ్ర గాయాలయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయవాదిపై దాడి చేసిన పోలీసులపై చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా న్యాయవాదులకు ప్రొటెక్షన్ యాక్ట్ను కూడా తీసుకురావాలని కోరారు.
ప్రాక్టీస్ చేస్తున్న న్యాయవాదులపై దాడులు పెరుగుతూ ఉన్నాయి. గతంలో siricilla లో కానీ, సిద్దిపేటలో కానీ, జనగాంలో కానీ, ప్రస్తుతం నాంపల్లి కోర్టు అడ్వకేట్ ఖలీల్పై. ఖలీల్ అనే వ్యక్తి అతని భూమిని ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం అతనికి డబుల్ బెడ్రూమ్ కేటాయించడం జరిగింది. కేటాయించిన దాన్ని మొన్న ఏదైతే ఈ యొక్క నాలా అని చెప్పేసి తర్వాత క్రమంలో ఏదైతే ప్రభుత్వము దాన్ని తీసే క్రమంలో నాకు ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఏవైతే ఉందో నాకు న్యాయంగా రావాలని చెప్పేసి ఆ హైకోర్టును సంప్రదించి రిప్రజెంటేషన్ ఫైల్ చేసుకోవడం జరిగింది. హైకోర్టు కూడా ఒక ఏదైతే రిప్రజెంటేషన్ అలో చేసింది, ఆయన కంపల్సరీ ఆయన భూమిని ప్రభుత్వానికి ఇచ్చారు కాబట్టి ఆయనకి ఈ ఇల్లు ఇవ్వాల్సిందే అని చెప్పేసి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ ఇచ్చిన కాపీని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. పోలీసులు ఇచ్చినాక పోలీసు వాళ్ళ కాపీని తీసుకున్న క్రమంలో కూడా ఏదైతే ప్రభుత్వ ఒత్తిళ్లతో కానీ లేకపోతే ఎంఐఎం పార్టీ ఒత్తిడి ఏదో ఒత్తిడి తెలియదు కానీ మొత్తానికైతే అదర్ సైడ్ బల్లాల అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని ఒత్తిడి కారణంగా పోలీసు వాళ్ళు ఖలీల్ అనే అడ్వకేట్ను రాత్రి 28 తారీఖు నాడు రాత్రి 7 గంటలకు రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్ళి పోలీసు వాళ్ళు విపరీతంగా దారుణంగా కొట్టడం జరిగింది. ఆ క్రమంలో అతనికి ఫ్రాక్చర్స్ కూడా కావడం జరిగింది.